ఇక వివరాల్లోకి వెళ్తే, తేట తెలుగు పదాలతో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శతకాల ద్వారా సమాజాన్ని జాగృతం చేసిన ప్రజాకవి యోగి వేమనాన్ని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగివేమన జయంతి వేడుకల సందర్భంగా యోగివేమన చిత్రపటానికి జిల్లా collector Vetriselvi, joint collector Dhatri Reddy పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో DRO V Visweswararao, DRDA PD R Vijayaraju, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, పశుసంవర్ధక శాఖ incharge JD Govindarajulu, GGH superintendent MM Raju, Setwell CEO Prabhakar Rao, BC corporation ED N Pushpalatha, జిల్లా బీసీ సంక్షేమాధికారి RV Nagarani, ICDS PD Sharada, collectorate AO Nancharaiah, పర్యాటక శాఖ మేనేజర్ పట్టాభి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ వేమన పద్యాల సందేశాలను నేటి యువతతో పాటు భావితరాలకు అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. వేమన శతకంలో ఒక్కో పద్యానికి ఒక్కో ప్రత్యేకత ఉందని అన్నారు. వాటిలో కొన్నింటినైనా నేర్చుకుంటే అవి మన వికాసానికి తోడ్పడుతుందని చెప్పారు. అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి కూడా వేమన శతకంలోని అనువుగాని చోట అధికలు మనరాదు, కొంచెముండుటెల్లా కొదువుగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ పద్యాన్ని వినిపించి మనకు తగని ప్రదేశంలో మనల్ని మనం గొప్పవారమని చెప్పుకోవడం ఎంతమాత్రం మంచిది కాదని, వాటిని ప్రదర్శించకపోయినంత మాత్రాన మన ఔన్నత్యానికి ఎలాంటి భంగం లేదన్న ఆ పద్యం తాత్పర్యాన్ని వివరించారు. జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు మాట్లాడుతూ విశ్వదాభిరామ వినురవేమ అనే మాట వినని తెలుగువాడు ఉండడని అన్నారు. బ్రౌన్ ద్వారా వేమన పద్యాలు వెలుగులోకి వచ్చాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు అధికారులు వేమన శతకంలోని పద్యాలను, వాటి తాత్పర్యాలను వివరించగా కలెక్టర్ ఎంతో ఆసక్తితో ఆలకించారు.
19 జనవరి యోగి వేమన జయంతి సందర్భంగా గారికి, డిఆర్ఓ గారికి, విచ్చేసిన జిల్లా ఆఫీసర్స్ చేస్తూ, వేమన యోగి ఒక ప్రముఖ మన ప్రతి పద్యాన్ని అందించడం జరిగింది.
ముందు నేను కొట్టేసాను.
ఆనాడు ప్రముఖ అలాగే మరి ఆయన శతకం ద్వారా అనేకమైన మరి మెసేజెస్ సంఘ వేమన యోగి 15, 17 సదా మనకి చెప్తున్నారు. సిపి బ్రౌన్ అనే ఆయన వేమన.
అంటే వేరే రాష్ట్రంలో నాకు సొంత లాంగ్వేజ్ కూడా కాదు, నేను చదివితే కూడా అర్థం అయినట్టు ఎంజాయ్ చేసినట్టు ఉంది. ఈయన హైలైట్ అదే. నార్మల్గా లిటరరీ పోయమ్స్ అంటే చాలా కాంప్లికేటెడ్గా అప్పర్ క్లాస్కి మాత్రమే అర్థం అయినట్టు ఉన్న పాయింట్లో అన్ని రకాల క్లాసులకి అర్థం అయినట్టు సింప్లిఫై చేసిన లిటరరీ థింగ్ని, పోయమ్ని సింప్లిఫై చేసిన one of the famous poet, the best credit goes to Vemana. అప్పటి నుంచే కామన్ మ్యాన్కి కూడా పోయం ఇంట్రెస్ట్ రావడానికి అందరూ సింప్లిఫైడ్ పోయమ్స్, నేను శ్రీశ్రీ పోయమ్స్ కూడా I used to read because I can understand కాబట్టి. Complicated poems I cannot understand. So అలాంటి సింపుల్ లాంగ్వేజ్ ఇప్పుడే I was just searching and ఇది చాలా సింపుల్గా ఉంది, ఒక నవ్వు వస్తుంది and there is lot of meaning into this poem also. ఇది ఎవరైనా కరెక్ట్గా చెప్పండి. I don't know whether I pronounced it correctly. చెప్పండి. ఎలక తోలు తెచ్చి.
కరెక్ట్గానే చెప్పారు మేడం. కరెక్ట్గానే చెప్పారు మేడం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన.